చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని తొమ్మిదో వార్డు మోడల్ కాలనీ సమీపంలో డంపింగ్ యార్డ్ వల్ల తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న స్థానిక ప్రజలు డంపింగ్ యార్డు గేటు బయటే చెత్తను పడేస్తున్నారని, దీనివల్ల తీవ్ర దుర్వాసన వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. దీని ప్రభావం వల్ల చిన్నపిల్లలు అనారోగ్య బారిన పడుతున్నారని అన్నారు. కుప్పం మున్సిపల్ సిబ్బంది నిర్లక్ష్యంతో గేటు బయటే చెత్త పేరుకుపోతుందని, వర్షం పడితే డంపింగ్ యార్డ్ నుండి నీరు డీకేపల్లి చెరువుకు చేరుకుంటుందని, కుప్పం ప్రజలకు ప్రధాన త్రాగునీరు వనరు అయిన డీకేపల్లి చెరువు కలుషితమైతే ప్రజలు అనేక రోగాల బారిన పడే అవకాశముందన్నారు. స్థానిక ప్రజలు మున్సిపల్ అధికారులకు ఎన్నిసార్లు తమ గోడును వెళ్లబుచ్చినా పట్టించుకోవడం లేదని, ట్రాక్టర్ డ్రైవర్లను ప్రశ్నిస్తే ఎలాంటి స్పందన లేదని, సంబంధిత అధికారులు స్పందించి డంపింగ్ యార్డ్ను వెంటనే తొలగించాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేశారు.
ఫస్ట్ స్టార్టింగ్ చేసినప్పుడే మేము తడకలు పెట్టినాము. ఏం చెప్పి ఒక లోడు వస్తానే మేము మిషన్లు పెడతాము, ఊర్లకంతా ఊరేలు ఇస్తాము, కాంప్లెక్షన్ ఇస్తాము, మీకంతా ఎరువులు ఇస్తాము అని చెప్పి ఇట్లా గోల్మాల్ చేసి ఇట్లా పోతున్నారు. రాళ్ళు వేసి అడ్డు కడతాము, ఏ ఊరు వస్తారో రాని, కోర్టుకు వేస్తారా, కొండిపోయి మూస్తారా, మూయిని మేము పోతాం, మేము పోతాం.
మున్సిపాలిటీ చేరినాక ఇంత కార్య అవుతా ఉండేది సార్. దానికి
మేము పిల్లలు వస్తాం పోతాం, పట్టి కుక్కలు తరుముకొని వస్తుంది. మందు కొట్టే వాళ్ళు రోడ్లనే కొట్టుకో కోసం తాతారు. ఏ వాళ్ళే ఏం చేయలేదు, మీరేం చేస్తారని మా పైన రివర్స్ వస్తారు. మేము ఎవరి దగ్గర చెప్పుకోవాలి? మున్సిపాలిటీ ఆఫీస్కి పోతే అక్కడ పట్టించుకోవట్లేదు, కంప్లీట్ ఇస్తే అది పట్టించుకోవట్లేదు, అంతా తీసి పక్కన పారేస్తున్నారు పేపర్. ఇదేదో కొంచెం చూసుకోవాలి, సీరియస్ చేస్తేనే మాకు యాక్షన్ తీసుకుంటేనే మా వల్ల అయ్యేది, లేదా మేము ఏం చేయాలనో చేసుకుంటాం. ఇక్కడ బండి అయితే రానియము.
ఇది ఇబ్బంది చాలా. నేను ఆల్రెడీ చెప్పాను ముందే. చూస్తే ఇక్కడ చెరువు ఉంది, వర్షం పడ్డదంటే నీళ్ళు వెళ్ళి నేరుగా చెరువుకి వెళ్తుంది. ఇందువల్ల మాకు చాలా ఇబ్బంది అండి. ఇది స్టార్టింగ్ పెట్టేటప్పుడు చెప్పారు, మాకు వరాలు ఇస్తాము, యూరియా ఫ్యాక్టరీ వస్తుంది, అది ఇది అని చెప్పి రోజు క్లీన్ చేస్తామని చెప్పినారు. కానీ ఇంతవరకు రాలేదు సార్. అది యాక్చువల్లీ చెప్పారు ఇక్కడి నుంచి లైట్ కూడా వేసిస్తాను, అన్నీ మీకు సౌకర్యాలు బాగుంటుందన్నారు. ఇప్పుడు చూస్తే చాలా ఇబ్బంది అండి. ఇది మంట పడితే నెల రోజులు మండుతుందండి. దీనివల్ల మాకు పొగ వస్తుంది, చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఇది మేము చెప్పినాం ఆల్రెడీ, చెప్తే ఆల్రెడీ గోడ కూడా ఇరిగిపోయిందండి. మళ్ళీ వారికి రిలీజ్ చేసుకున్నారు, కట్టి కూడా ఇది క్లియర్ కాలేదండి. ఇప్పుడు నీళ్లు చెరువు మీద వాన పడిందంటే నేరుగా చెరువుకు నీళ్ళు వెళ్తుందండి. ఇందువల్ల మాకు చాలా ఎఫెక్ట్ అవుతుందండి. ఇందువల్ల నీళ్లు కూడా ఖరాబ్ అయ్యే పరిస్థితి ఉంటుంది.
అగ్గి పెడితే అగ్గి పొగ ఏడికి పోతుంది, ఊరంతా సుడుతుంది, అంతా రోగాలే వచ్చి చేస్తారు. నీ వాన పడితే నీళ్ళంతా పోయి చెరువులో చేరుతుంది. ఎన్ని ఆవులు వస్తుంది చెరువుకి, అదంతా తాగేది ఆవులు. మనుషులు అదే నీళ్ళే తాగాల, ఆవులు అదే నీళ్ళే తాగాల. ఎట్లా బతుకుతారు జనాలు? ఎత్తుకుపోయి ఈ చెత్త అంతా కుప్పంలో ఉండే చెత్త అంతా ఈడ ఎత్తుకొచ్చేస్తారు. కుప్పంలోనే వేసుకుంటే జనాలు బతుకుతారా?
ఏమ్రా ఆరు కాంపౌండ్లోకి బయట వస్తామని చెత్త ఈ రోజు ఇంతలోకి బయట వచ్చిందే ఎవరు కనుక్కోలేదు అని చెప్తామంటే జేసీబీ వస్తుంది, ఈ పొద్దు వస్తుంది, రేపు వస్తుంది అంటా ఉన్నారు. మాకు వేరే దావేరన్నా చూపించడం మీరు ఏమన్నా పోసుకుంటా. మా ఊరికి దావే లేదు. యాభై ఇండ్లు ఉన్నాయి పలువురు కానీ ఇట్లా ఆ ఊరికి ఇదే దావా.
చెత్త కుప్పి మాదిరి పోయేస్తే ఏం సార్ మేము మీరు నైట్ పొగులు ఈ దావాలని పోయి ముక్కులు మూసి పెట్టుకోపోవాలా? ఇప్పుడే చిన్నోళ్ళకి దీంట్లో పోతే జ్వరాలు అది ఇది వస్తుంది, ఎవరు భరించే సార్కు మటుకు అంత మటుకు తెలిసిందా? చెత్త తోలుతారు, ఎన్ని లోడ్లు తోలుతారు ఒక నాటికి, ఎంత ఇస్తారు వాళ్ళకి, ఈ లోగా ఎంత పోతామంది, బయట ఎంత నిలుపుతామని వాళ్ళు చెప్పేదా తోలే వాళ్ళ? మాకు చెత్త ఈడ పోయేనట్లుంటే మేము అక్కడే బంద్ చేస్తాం, వాళ్ళు అక్కడే ఆడిన టౌన్లో ఆడిన పోసుకోపోయింది. వదిలే సమస్య మటుకానికి లేదు. ఎన్ని రోజులు నాకు అనిలే చెత్త టౌన్లో వాసన కొట్టుకొని పోయిందిలే.